పదమూడవ స్థలము యేసు ప్రభువుని స్లీవనుండి క్రిందకు దింపపడుట. యేసు క్రీస్తువా, మిమ్ము నారాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. ఏలయనగా మీ పరిశుద్ధ స్లీవ చేత లోకమును రక్షించితిరి. యేసు నిర్జీవ శరీరాన్ని సున్నితంగా సిలువ నుండి దించారు. మరియా చివరిసారిగా తన కుమారుడిని పట్టుకుంది. ఆమె హృదయం దుఃఖంతో చిన్నాభిన్నమై ఉంది. ఆయనను ప్రేమించిన వారు మౌనంగా శోకిస్తున్నారు, కానీ వారి దుఃఖంలోనూ వారు విశ్వాసంలో నిలిచి ఉన్నారు. ప్రభువైన యేసు, నష్టాన్ని మరియు బాధను అంగీకరించడానికి నేను ఎంత తరచుగా ఇబ్బంది పడుతున్నాను. దుఃఖ క్షణాల్లో నేను మీ గొప్ప ప్రణాళికను విశ్వసిస్తున్నానా? నాకు అర్థం కానప్పుడు కూడా నమ్మకంగా ఉండటానికి నాకు సహాయం చేయి. ప్రార్థన. ప్రభు, దుఃఖం మరియు నష్ట సమయాల్లో నన్ను మీ హృదయానికి దగ్గరగా ఉంచుకోండి. చీకటిలో కూడా మీ ప్రేమ ఆశను తెస్తుందని నేను విశ్వసించడానికి నాకు సహాయం చేయండి. ఆమెన్.